నిన్ననే వాళ్ళు పత్రికా సమావేశం కూడా పెట్టారు. రేపు, ఎల్లుండి తర్వాత వరుసగా ప్రజా సమస్యల మీద ఉద్యమిస్తాము, కలెక్టర్లకు మేము రైతుల సమస్య మీద మేము వినతి పత్రాలు ఇస్తామంటున్నారు. రైతులను, రైతాంగాన్ని సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ రోజుల్లో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా డబ్బులు ఇస్తున్నప్పటికీ రైతు భరోసా కేంద్రాల పేరు మీద కానీ, లేదా యూరియా సబ్సిడీల పేరు మీద కానీ, రైతులకు ఇచ్చేటువంటి పెట్టుబడి సాయం విషయంలో కానీ ఇన్ని సహాయాలు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నప్పటికీ కూడా రైతాంగాన్ని సర్వనాశనం చేసి రైతులను పూర్తి నిర్వీర్యం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. 5 ఏళ్లు ఏ రోజైనా సరే మీరు రైతు గురించి మాట్లాడినారా అని సూటిగా ప్రశ్నిస్తా. అధికారం పోయే లోపల రైతులంతా తిరగబడి మిమ్మల్ని అధికారం నుంచి దింపేసిన తర్వాత ఇప్పుడు బుద్ధి వచ్చినట్టుగా మళ్ళీ రైతుల గురించి రైతుల గురించి రెచ్చగొట్టే విధానాలు తీసుకుంటాం. ఈ రోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ ప్రభుత్వం కూడా రైతు అనుకూల విధానం, రైతులకు మద్దతు ధర ఇవ్వడం అయితేనేమి, రైతులు పండించిన ప్రతి గింజను కొనడం అయితేనేమి, కొన్న 48 గంటల్లో వాళ్ళకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం అయితేనేమి, మార్కెట్ యార్డులను అభివృద్ధి చేయడం అయితేనేమి, అలాగే రైతులకు రావాల్సిన సబ్సిడీలను సకాలంలో అందించడం అయితేనేమి, పెట్టుబడి సాయాన్ని అందించడం, వీటన్నింటిలో కూడా కూటమి ప్రభుత్వం ముందుంది, రైతుల పక్షాన్ని నిలబడి చేస్తా. ఇంకా 4 నెలలే అయింది. ఇంకా 4.5 సంవత్సర కాలం పాటు రైతులను రాజుగా చేసే కార్యక్రమాన్ని మేము చాలా సీరియస్ గా తీసుకున్నాం. దీన్ని ఓర్వలేక పడలేక ఏమీ లేనప్పుడు ఏదో ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదో ఒక విషయాన్ని రచ్చ చేయడానికి, రాజకీయం చేయడానికి, రైతుల్ని ముందు పెట్టుకొని, రైతుల కష్టాలను ముందు పెట్టుకొని వాళ్ళలో సానుభూతి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. రైతులంత అమాయకులేం కాదు. మీ పరిపాలనలో జరిగినటువంటి దుర్మార్గాలను వాళ్ళ కళ్ళారా చూశారు. మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. మీరు ముసలి కన్నీరు ఈ రోజు కారిస్తే రైతుల పట్ల చూస్తూ ఊరుకోవడానికి కూడా రైతులు సిద్ధంగా లేరు. మీరు దయచేసి ఇవన్నీ ఆపండి, ఈ డ్రామాలన్నీ ఆపాలి. నిజంగా మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయని పని ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. దీన్ని ఒప్పుకోండి, దీన్ని హర్షించండి, స్వాగతించండి. మొదట
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.